సైన్యం అంటే ఎవరు? పోరాడువారు. పోరాడువారు. పోరాటం చాలించి ఎండిపోయావేమో, దేవుడు అంటున్నాడు, నేను మరలా నిన్ను లేవనెత్తుతాను, మళ్ళా నిన్ను నిర్మిస్తాను, మళ్ళా నిన్ను నాటుతాను, మళ్ళా నిన్ను కడతాను, మళ్ళా నిన్ను సిద్ధపరుస్తాను. నేను చెప్తున్నా, మళ్ళా నిన్ను పోరాడే యోధుడుగా యోధురాలిగా నేను నిలబెడతా,
మళ్ళా నిన్ను పోరాడే యోధుడుగా యోధురాలిగా నేను నిలబెడతా, నేను నిలబెడతా.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్, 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 ఆమేన్.
నేనేం సెలవిస్తున్నానో నువ్వు విశ్వసించు, నేనేమంటున్నానో విను. ఎండిపోయిన ఎముక విను, విను, వినమన్నాడు. వింటే ఏం జరిగిద్దో తెలుసా? విశ్వాసం కలిగిద్ది. వినుట వల్ల విశ్వాసము కలుగు. వినటం వల్ల విశ్వాసం కలిగిద్ది. ఎప్పుడైతే విశ్వాసం కలిగిందో ఆయన శక్తి నీ మీదికి దిగొచ్చింది, నీ మీదికి దిగొచ్చింది. విశ్వాసం ఉన్నవారి మీదికి దేవుని శక్తి పంపిణీ అయింది, కానీ విశ్వాసం లేని వారి మీదికి పంపిణీ కాదు.
విశ్వాసం ఉన్నవారి
పేతురులో విశ్వాసం పనిచేసినంత వరకు నీళ్ల మీద నడిచాడు. ఎప్పుడైతే అది సందేహం అయిపోయి డౌట్ వచ్చిందో మునిగిపోయాడు. కాబట్టి విశ్వాసం మనలో ఏర్పడినప్పుడు దేవుని పవర్, దేవుని ప్రభావం మన మీద పనిచేస్తుంది. ఆ విశ్వాసం ఎప్పుడైతే మనలో సన్నగిల్లిద్దో దేవుని బలమైన శక్తి ఉండి కూడా మన మీద అది పనిచేయదు. కాబట్టి మనం ఏ స్థాయికి చితికిపోయినా ఈరోజు దేవుడు ఏమంటున్నాడో మనం విందాం. ఏమంటున్నాడో ఒక్కసారి చూడండి. ఎండిపోయిన ఎముకలకు యెహోవా సెలవిచ్చున్నదేమనగా, యెహెజ్కేలు ప్రవచిస్తాడు, మీరు వినండి, ఆ వచనాలు చదవండి ఒక్కసారి.
ఎండిపోయిన ఎముకలకు యెహోవా సెలవిచ్చినదేమనగా,
ముప్పై ఏడవ అధ్యాయం మొదటి వచనం నుంచి.
ముప్పై ఏడు ఒకటి అవసరం లేదు నాయన, ముందు చెప్తాడు, తర్వాత ఆయన సెలవిచ్చినట్లు యెహెజ్కేలు ప్రవచిస్తాడు. ఆ ప్రవచించినప్పుడు ఏమని ప్రవచించాడో ఒకసారి చదువు అక్కడ. అందుకు ఆయన ప్రవచనం ఎత్తి ఎండిపోయిన ఎముకలతో ఇట్లనుము, ఎండిపోయిన ఎముకలారా యెహోవా మాట ఆలకించుడి. ఆ చదువు నాయన ఇక ఐదో వచనం నుంచి.
ఈ ఎముకలకు ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా, మీరు బ్రతుకునట్లు నేను మీలోనికి జీవాత్మను రప్పించుచున్నాను. చర్మము కప్పి మీకు నరములనిచ్చి మీ మీద మాంసము పొదిగి చర్మము మీ మీద కప్పెదను. మీలో జీవాత్మనుంచగా మీరు బ్రతుకుదురు. అప్పుడు నేను యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకొందురు. ఆయన నాకిచ్చిన ఆజ్ఞ ప్రకారము నేను ప్రవచించుచుండగా.
అద్దుగదుగదుగు, ఎండిపోయిన ఎముకలారా యెహోవా మాట ఆలకించుడి. వినండి, వినండి, నేను చెబుతున్నాగా, నేను చెప్తున్నాగా, వినండి, కాస్త ఆలకించండి, కాస్త నింపాదిగా వినండి, తీసుకోండి. నన్ను వెటకారం తర్వాత చేద్దరు కానీ, ఏముందిలేని తర్వాత అందరు కానీ ముందు వినండి, వినండి.
ఎప్పుడైతే ఆయన మాట్లాడాడో, ఆయన పలికించిన మాట యెహెజ్కేలు ప్రవచించాడో, అప్పుడేం జరిగిందో తెలుసా? గడగడమను ధ్వని పుట్టిందంట. ఒక ధ్వని స్టార్ట్ అయింది. గడగడమను ధ్వని పుట్టి ఇక ఎముకలు కదలటం మొదలుపెట్టినాయి.
గడగడమను ధ్వని పుట్టి ఇక ఎముకలు కదలటం మొదలు పెట్టినాయి.
అదిగో చూడండి, అక్కడ స్క్రీన్ మీద కనపడుతుంది.
అదిగో చూడండి, అక్కడ స్క్రీన్ మీద కనపడుతుంది.
ఆ లోయలో కుప్పలు కుప్పలుగా పేరుకుపోయిన ఎముకలన్నీ కదులుతున్నాయి. ఇప్పుడు చూస్తూ ఉండగానే చూడండి, మొత్తం క్రమంగా సిద్ధపరచబడుతున్నాయి, మొత్తం క్రమంగా పేర్చబడుతున్నాయి. కాలు ఎముక స్థానంలోనికి కాలు ఎముక, చేతి ఎముక స్థానంలోనికి చేతి ఎముక, దేని భాగంలోకి అది వచ్చేస్తుంది చూడండి, వచ్చి అతుక్కుంటున్నాయి చూడండి. అద్దుగో దవడ ఎముక, పుర్రె ఎముక, మొత్తం దేనికి అది వచ్చి అదుగో మాంసం వచ్చేస్తుంది ఆ ఎముకల మీదికి.
అదిగో దవడ ఎముక మీదికి, నరములు అల్లబడుతున్నాయి ఆ ఎముకల మీద.
అదుగో నరములు అల్లబడుతున్నాయి ఆ ఎముకల మీద. అదుగో చర్మము కప్పబడింది.
అదిగో చర్మము కప్పబడింది.
అయితే శవములై ఉన్నాయి అవన్నీ కూడా, శవములై ఉన్నాయి అవన్నీ కూడా.
అయితే శవములై ఉన్నాయి అవన్నీ కూడా, శవములై ఉన్నాయి అవన్నీ కూడా.
ఇప్పుడు దైవజనుడు మరలా ప్రవచిస్తున్నాడు, ఎముకలు ఇప్పుడు శవములై ఉన్నవి, ఇప్పుడు ఇవన్నీ సజీవమవ్వాలి.
ఇప్పుడు దైవజనుడు మరలా ప్రవచిస్తున్నాడు, ఎముకలు ఇప్పుడు శవములై ఉన్నవి, ఇప్పుడు ఇవన్నీ సజీవమవ్వాలి.
ఏమండి ఏమన్నాడు?
ఏమండి ఏమన్నాడు? ఏమండి ఏమన్నాడు?
నలువైపుల నుండి జీవాత్మ వచ్చి ఈ ఎముకల మీద ఊపిరి విడుచునుగాక అని ప్రవచించో అన్నాడు.
నలువైపుల నుండి జీవాత్మ వచ్చి ఈ ఎముకల మీద ఊపిరి విడుచునుగాక అని ప్రవచించో అన్నాడు.
దైవజనుడు ప్రవచించాడు.
దైవజనుడు ప్రవచించాడు.
అదిగో పిలుస్తున్నాడు చూడండి, జీవాత్మ రమ్ము, జీవాత్మ రమ్ము, ఎండిపోయిన ఎముకల మీద ఊపిరి విడు.
అదిగో పిలుస్తున్నాడు చూడండి, జీవాత్మ రమ్ము, జీవాత్మ రమ్ము, ఎండిపోయిన ఎముకల మీద ఊపిరి విడు.
అదిగో దేవుని ఆత్మ ప్రభావం,
అదిగో దేవుని ఆత్మ ప్రభావం,
దేవుని ఆత్మ ప్రభావం.
దేవుని ఆత్మ ప్రభావం, దేవుని ఆత్మ ప్రభావం.
ఆ ఎముకల మీదకి వచ్చింది, ఆ శవముల మీదకి వచ్చింది.
ఆ ఎముకల మీదకి వచ్చింది, ఆ శవముల మీదకి వచ్చింది.
అదిగో ఇప్పుడు సజీవులయ్యారు.
అదిగో ఇప్పుడు సజీవులయ్యారు.
అది ఊపిరి వచ్చేసింది.
అది ఊపిరి వచ్చేసింది.
కొంతసేపటి క్రితం ఆ ఎండిపోయిన ఎముకలు ఇప్పుడు సజీవులైన వ్యక్తులు.
కొంతసేపటి క్రితం ఎండిపోయిన ఎముకలు సజీవులైన వ్యక్తులు.
కొంతసేపటి క్రితం ఎండిపోయిన ఎముకలు ఇప్పుడు సజీవులైన వ్యక్తులు.
కొంతసేపటి క్రితం ఎండిపోయిన ఎముకలు ఇప్పుడు సజీవులైన వ్యక్తులు.
అంతటితో అయిపోలా.
అంతటితో అయిపోలా.
చూడండి, శిరస్త్రాణాలు వస్తాయి, అన్ని వచ్చేస్తాయి. దైవజనుడు ప్రవచిస్తా ఉన్నాడు, దైవజనుడు ప్రవచిస్తా ఉన్నాడు. ఇప్పుడు వారందరూ ఏమై ఉన్నారో చూడు. అక్కడ శిరస్త్రాణాలు ధరించి ఆయుధములు చేపట్టి వారందరూ కూడా సైన్యమైపోతారు. అదిగో చూడండి, వాళ్ళ వస్తువులన్నీ వచ్చేస్తున్నాయి చూడండి.
ఇప్పుడు అదిగో చూడండి, వాళ్ళ వస్తువులన్నీ వచ్చేస్తున్నాయి చూడండి.
ఇప్పుడు పోరాడే యోధులు నాడు ఎండిపోయిన ఎముకలు.
పోరాడే యోధులు నాడు ఎండిపోయిన ఎముకలు.
నాటి పేరు ఎండిపోయిన ఎముక, నేటి పేరు యోధుడు, యోధుడు, యోధురాలు, యోధురాలు.
నాటి పేరు ఎండిపోయిన ఎముక, నేటి పేరు
హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన బిడ్డలారా, ఒక దేవుని సేవకునిగా నేను దేవుని బట్టి మీ మీద ఒక ఆశీర్వాదాన్ని పలుకుతున్నప్పుడు మీరు అది వినాలి, విశ్వసించాలి, విధేయత చూపాలి, విధేయత చూపాలి. అప్పుడు ఏం జరిగిద్దో తెలుసా? అది నా విషయంలోనైనా మీ విషయంలోనైనా అది అంత కార్యం జరిగింది, అంత కార్యం జరిగింది, అంత కార్యం జరిగింది.
అంత కార్యం.
అందుకు నా దేవుడు సమర్థుడు,
నా దేవుడు సమర్థుడు.
ఇది ఎలా జరుగును అంటే ఇది నీకు నాకు అసాధ్యం, కానీ ఆయనకు అసాధ్యమైంది లేదు, అసాధ్యమైంది లేదు. ఆయనకు చేతకాంది లేదు, చేతకాంది లేదు. ఆయన పరిస్థితుల్ని ఆయన పరిస్థితి ఎలాగైనా మార్చగలడు, ఎలాగైనా మార్చగలడు. రాజుల్ని అధముల్ని చేయగలడు, అధముల్ని రాజుల్ని చేయగలడు. నీకేమర్థమైంది? దేవుడు ఏమంటున్నాడు? దేవుని సేవకుడు ఏమంటున్నాడు? మనుషులు ఏమనుకుంటున్నారు? నా వాళ్ళు ఏమంటున్నారు? నేనేమంటున్నాను? ఇవన్నీ తీసి ఈ రోజుతో పక్కన పెట్టేస్తా. ఇప్పటిదాకా నువ్వు అనుకున్నావు ఏదో చెత్త తీసేయి. ఇప్పటిదాకా నీ వాళ్ళు ఏదో అన్నారు విన్నావు, ఆ చెత్త తీసేయి. ఈ పరిస్థితులు మారవు, ఈ జీవితం మారదు, నీ ఆత్మీయ స్థితి మారదు, నీ బ్రతుకు మారదు, నీ ఆరోగ్య స్థితిగతులు మారవు, ఈ జీవితం ఇంతే అని ఏమేం విన్నావో అవన్నీ దులిపేశాయి. ఇప్పుడు దేవుడు పలుకుతున్నాడు విను. ఎండిపోయిన ఎముకలారా, నేను మిమ్మను క్రమపరుస్తాను, మీ మీద మాంసము పొదుగుతాను, నరములల్లుతాను, చర్మము కప్పుతాను, నా ఆత్మను మీ మీదికి పంపి మిమ్మల్ని మరలా బతికిస్తాను, మరలా బతికిస్తాను, మరలా బతికిస్తాను.
మీదికి పంపి మరలా బతికిస్తాను, మరలా.
ఇదంతా దేవుడు తన ఆత్మ ద్వారా జరిగించే కార్యం, జరిగించే కార్యం.
ఇదంతా దేవుడు తన ఆత్మ ద్వారా జరిగించే కార్యం.
ఇంత జరిగి కూడా దేవుని ఆత్మ ఊపిరి విడవక మునుపు అవి శవములు, ఇప్పుడు ఊపిరి విడిచిన తరువాత వారు సజీవులు, వారు సజీవులు. ఈ రాత్రి దేవుడు అంటున్నాడు, ఎండిపోయిన నీ ఆత్మీయ జీవితం మీద నేను నిన్ను మరలా సిద్ధపరిచి, నిన్ను మరలా రూపించి, నా పరిశుద్ధాత్మ అనే ఊపిరి నీ మీద మరలా విడుస్తాను.
మరలా విడుస్తాను.
నా పరిశుద్ధాత్మ అనే ఊపిరి నీ మీద మరలా విడుస్తాను, మరలా విడుస్తాను.
పరిశుద్ధాత్మ అనే నీ మీద ఇక ఇక జాగ్రత్త పడు, ఇక జాగ్రత్త పడు, ఇక సిద్ధపడు.
ఇక జాగ్రత్త పడు, ఇక జాగ్రత్త పడు, ఇక సిద్ధపడు. నూతన శక్తి నీ మీదికి, నూతన బలము నీ మీదికి, నూతన ప్రభావం మరలా నీ మీదికి నేను పంపుతున్నాను.
నూతన శక్తి నీ మీదికి, నూతన బలము నీ మీదికి, నూతన ప్రభావం మరలా నీ మీదికి నేను పంపుతున్నాను.
స్వీకరించు, స్వీకరించు, విశ్వసించు, విశ్వసించు.
స్వీకరించు, స్వీకరించు, స్వీకరించు.
భయపడవద్దు, కృంగిపోవద్దు, శత్రువుకి లొంగవద్దు. నేనున్నానుగా. నిన్ను ఇంకా సారి మీద నుంచి విసిరేలా, నిన్ను ఇంకా సారి మీద నుంచి విసిరేలా. విసుగు పుట్టించావు, విసుగు పుట్టించావు, కోపం వచ్చింది, చాలాసార్లు వచ్చింది. కానీ ఇంకా నిన్ను సారి మీద నుంచి విసిరేలా. అంత తొందరగా విసిరేస్తే ఇంకా నాకు నీకు తేడా ఏముంది? విసరను. నీకు మరలా నేను అవకాశం ఇస్తున్నాను. మరలా నిన్ను సిద్ధపరచడానికి మళ్ళా నా చేతులతో పని మొదలు పెడుతున్నాను.
మరలా నిన్ను సిద్ధపరచడానికి మళ్ళా నా చేతులతో పని మొదలు పెడుతున్నాను.
నేను అనుకున్న పాత్రగా నిన్ను రూపుదిద్దునట్లు నేను మరలా నీ మీద పని మొదలు పెడుతున్నాను.
నేను అనుకున్న పాత్రగా నేను మరలా నీ మీద పని మొదలు పెడుతున్నాను.
విధేయత చూపు, శ్రేష్టమైన పాత్రగా నిన్ను చూడాలనుకుంటున్నాను
విధేయత చూపు, శ్రేష్టమైన పాత్రగా నిన్ను చూడాలనుకుంటున్నాను.
నేను వాడుకోవటానికి అనువైన యోగ్యమైన పాత్రగా నిన్ను రూపించాలనుకుంటున్నాను. యజమాని వాడుకొనుటకు అర్హమైన పాత్రగా నీ ఉండునట్లు నిన్ను సిద్ధపరచగోరుతున్నాను. నేనే అంటున్నాను నీతో ఈ మాట. ఇక సిద్ధపడు. గతం గతహ పోని, గడిచిపోయినది పోని, అయిపోయింది. ఇక ఇప్పుడు మరలా క్రొత్తగా నీ ఆత్మీయ జీవితం ప్రారంభించు. మరలా నూతనంగా మొదలుపెట్టు, మరలా నూతనంగా మొదలుపెట్టు, నూతనంగా మొదలుపెట్టు, నూతనంగా మొదలుపెట్టు, నూతనంగా మొదలుపెట్టు. బల సూచకమైన మందసమానికై సజీవయాగమై యుక్తమైన సేవకై ఆత్మాభిషేకముతో నన్ను నింపితివా. బల సూచకమైన మందసమానికై బల సూచకమైన మందసమానికై సజీవయాగమై యుక్తమైన సేవకై ఆత్మాభిషేకముతో నన్ను నింపితివా. సజీవయాగమై యుక్తమైన సేవకై ఆత్మాభిషేకముతో నన్ను నింపితివా. సంఘక్షేమమే నా ప్రాణమాయన, సంఘక్షేమమే నా ప్రాణమాయన, నీ ప్రేమే నన్ను ఆదరించెను. సమయోచితమైన నీ కృపయే నన్ను, సమయోచితమైన నీ కృపయే నన్ను దాచి కాపాడెను. నీ కృపయే దాచి కాపాడెను. నీ కృపయే దాచి కాపాడెను. నీ కృపయే దాచి. చీకటి కెరటాలలో కృంగిన వేళలో, చీకటి కెరటాలలో కృంగిన వేళలో ఉదయించెను నీ కృపనాయదలో, చెదరిన మనసే నూతనమాయన. ఉదయించెను నీ కృపనాయదలో, చెదరిన మనసే నూతనమాయన. మనుగడయే మరో మలుపు తిరిగేనా, మనుగడయే మరో మరో మలుపు తీసుకోబోతుంది నీ లైఫ్, మరో టర్నింగ్ తీసుకోబోతుంది నీ జీవితం. నీకు తెలియదు, నీకు ఇది జరగబోతుంది, జరగబోతుంది. నువ్వు అనుభవిస్తావు, నువ్వు అనుభవిస్తావు. నీ జీవితం ఒక మలుపు తీసుకునే సమయం ఆసన్నమైంది, ఆసన్నమైంది. నీ పరిచర్య ఒక మలుపు తీసుకునే సమయము, తీసుకునే సమయము. ఓ నీ కుటుంబంలో నీ దేవుడు ఒక టర్నింగ్ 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 తీసుకోబోతున్న టైం తీసుకోబోతున్న ఓ నీ ఆత్మీయ జీవితంలో ఒక మలుపు తీసుకోబోతున్న సమయం ఇది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
స్తుతి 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 స్తుతి.
నీ మనుగడ, నీ మనుగడ, నీ మనుగడ, నీ మనుగడ మరో మలుపు తిరగబోతుంది.
ఆమేన్.
ఓ ఒక నూతనమైన మలుపు, ఒక నూతనమైన క్రియ, క్రియ నా దేవుడు నీ ఎడల జరిగించబోనుకున్నాడు, జరిగించబోనుకున్నాడు.
ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ఎండిపోయిన ఎముకలారా, ఎండిపోయిన ఎముకలారా, సజీవ సైన్యమా, సైన్యమా, నా దేవుని మాటను బట్టి మీరు సజీవ సైన్యం అవుతారు, సైన్యం
నా దేవుని మాటను బట్టి
ఆమేన్.
అవుతారు. హల్లెలూయా.
ఉదయించెను నీ కృపనాయదలో చెదరిన మనసే నూతనమాయన మనుగడయే మరో మలుపు తిరిగేనా, మనుగడయే మరో మలుపు తిరిగేనా. ప్రియులారా, ప్రియులారా, శక్తి చేత బలము చేత కాదు, నా ఆత్మ చేత నీది జరుగునని జెకర్యా గ్రంథంలో దేవుడు ప్రవచింపజేసినట్టు మన సొంత శక్తి చేత, మన సొంత భక్తి చేత, బలము చేత కాదు, కానీ దేవుడు తన ఆత్మను పంపి కార్యాలన్నీ జరిగించబోతున్నాడు. ఆ ఆత్మనే ఈరోజు నీ మీదికి పంపాడు. ఆ ఊపిరే ఈరోజు నీ మీద విడవబడింది. ఇంకా ఆయన చేసే కార్యాన్ని నువ్వు త్వరలోనే చూస్తావు. ఆయన వాక్కు నువ్వు గైకొని నిజంగా విశ్వసించినట్లయితే, సందేహించకుండా ఆయన ఏమంటున్నాడో నువ్వు అది నమ్మగలిగితే, ఆయన చెప్తున్నాడు, మనుషుల మాటలు ఇప్పటిదాకా విన్నావు కదా, వదిలేసాయి. మనుషులు ఎన్ని పలికినా నీలో ఏ కదలిక రాదు, ఎందుకంటే వాళ్ళకి ఆ శక్తి లేదు. కానీ నేను పలికినది నువ్వు ఆలకించినప్పుడు నీలో కదలిక ప్రారంభమైంది. నా ఆత్మ ద్వారా జరిగితే, దేవుడు ఆదాము నిర్మించినప్పుడు దేవుడు ఆదాము నిర్మించినప్పుడు మంటిని తీసుకొని చక్కగా బొమ్మను తయారు చేశాడు. ముక్కిచ్చాడు, చెవులిచ్చాడు, కాళ్ళిచ్చాడు, చేతులిచ్చాడు, వేళ్ళిచ్చాడు, అన్నీ ఇచ్చాడు. అన్నీ రెడీ అయినా ఆదాము ఒక శవం. కంత రెడీ చేసిన తర్వాత వాని నాసికారంధ్రములలో దేవుడు జీవ వాయువును ఊదగా ఊదగా ఊదగా
ఊదగా ఊదగా
ఊదగా నరుడు జీవాత్మాయను.
జీవాత్మాయను.
అప్పటిదాకా మట్టి బొమ్మ, అప్పటిదాకా మట్టి బొమ్మ అన్నీ రూపించబడిన ఒక శవం. ఆ జీవవాయువును ఊదినప్పుడు ఒక వ్యక్తి సజీవుడు తిరిగి బ్రతికినటువంటి సజీవుడు ఒక వ్యక్తి.
ఒక వ్యక్తి సజీవుడు తిరిగి ఆ బ్రతికినటువంటి సజీవుడు.
దేవునికి స్తోత్రం కలుగునుగా. ఊపిరి విడిచినప్పుడు ఆదాము లైన్లోకి వచ్చేశాడు. ఎండిపోయిన ఎముకలన్నిటినీ సమకూర్చి ఎండిపోయిన ఎముకలన్నీ సమకూర్చి అన్ని రెడీ చేసి ఆయన ఊపిరి వదలమని జీవాత్మకు సెలవిచ్చినప్పుడు అప్పుడు అవి సైన్యం.
ఇప్పుడు అవి సైన్యం.
యేసు ప్రభు
యేసు ప్రభు
తన శిష్యుల మీద ఊది అనుంది.
మీద ఊది అనుంది.
ఆయన వారి మీద
అని ఊది అని ఊది
పరిశుద్ధాత్మను పొందుడి అన్నాడు. పరిశుద్ధాత్మను పొందుడి అన్నాడు. ఆ తర్వాత ఖచ్చితంగా అది వాళ్ళలో జరిగింది. అంతవరకు స్థిరం లేనోళ్ళు, చంచలులు, గొడవల మనుషులు, అస్థిరులుగా ఉన్నాళ్ళు వాళ్ళు పరిశుద్ధాత్మతో నింపబడి పరిశుద్ధాత్మతో నింపబడి దేవుని జీవాన్ని పొందుకొని దేవుని కొరకు ఒక వెలుగు వెలిగే నక్షత్రాలు అయ్యారు అయ్యారు అలాగ వాళ్ళను సిద్ధపరిచింది దేవుని జీవాత్మ, పరిశుద్ధాత్మ. పరిశుద్ధాత్మ. ఆ ఆత్మ ఈరోజు మన మీదకి పంపడానికి దేవుడు ఇష్టపడ్డాడు. ఆ ఆత్మను మన మీదకి పంపడానికి, మనలో నింపడానికి ఇష్టపడ్డాడు. మీలో ఎంతమంది నమ్ముతున్నారు? ఆమేన్. కాబట్టి విశ్వసించిన వారందరూ స్వతంత్రించుకుంటారు. ఇక్కడున్న వాళ్ళు, లైవ్లో వీక్షించే వాళ్ళందరికీ కూడా ఈ వాగ్దానం వర్తిస్తుంది. మీరు దేవుని వాక్కు విని ఆయన ఏమంటున్నాడో మీరు గైకొన్నట్టయితే తప్పకుండా మీరు స్వతంత్రించుకుంటారు. ఇది ఖాయం. ఇంకా రక్షణానుభవంలోనికి రాకుండా, తమ జీవితాల్ని ఆయన చేతికి అప్పగించకుండా, తమను తామే నడిపించుకునే స్థితిలో ఇంకా ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ రోజన్నా మీ జీవితాన్ని మారు మనసు పొంది బాప్తిస్మం ద్వారా ఆయనకి ఇస్తే ఆయన ఎండిపోయిన మీ జీవితాలను కూడా ఇందాక నేను చూపించినట్లు, వాక్యంలో చూపించినట్లు సజీవ సైన్యముగా నిన్ను, నీ కుటుంబాన్ని మార్చగలడు. మరి ఈ రాత్రి ఒక తీర్మానానికి వస్తావా? నీ జీవితాన్ని కనీసం ఈ రోజన్నా దేవునికి అప్పగిస్తావా? ఆల్రెడీ రక్షింపబడ్డోళ్ళు, ఇదిగో దేవుడు మీకు ఇచ్చిన వాగ్దానాన్ని స్వతంత్రించుకోండి. నీ మనుగడని మరో మలుపు తిప్పబోతున్నాడు ఆయన. అది నీవు అనుభవిస్తావు, ఖచ్చితంగా స్వతంత్రించుకుంటావు, సందేహించొద్దు. సందేహించేవాడు గాలి చేత రేపబడి ఎగిరిపడు సముద్ర తరంగమును పోలి ఉండును. అట్టి మనుషుడు తన సమస్త మార్గాల ద్విమనస్కుడు గనుక, అస్థిరుడు గనుక ప్రభు వలన తనకి ఏదైనా దొరుకునని తలంచుకొనరాదు. మరి ఎవనికి దొరుకును? విశ్వసించువాడే పొందుతాడు. ఆమేన్.
మినహాయిస్తే ఈరోజు నువ్వు విశ్వసించినట్లయితే నీ జీవితాన్ని నా ప్రభు చేతికి అప్పగించగలవా? అప్పగించడానికే వచ్చానన్నా నేను. ఎండిపోయిన, చల్లా చెదురైపోయిన ఒక ఎముకలాగానే ఉంది నా బతుకు. ఆ జీవితాన్ని యేసయ్య చేతికి ఇచ్చి ఆయన చేతిలో ఒక సైనికుడిగా, సైనికురాలిగా మారాలనుకుంటున్నాను. నేను సిద్ధపడ్డానన్నా, నేను సిద్ధపడ్డాను అన్నోళ్ళు మీ కుడి